Tollywood అగ్ర హీరోలు చిరంజీవి, బాలకృష్ణల సంక్రాంతి సందడి కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా ఓవర్సీస్లో కూడా కొనసాగుతుంది. ఈ సంక్రాంతి సందడితో పాటు కలెక్షన్ల వర్షం కూడా కురిపిస్తున్నారు. ఈ సందడితో ఒకవైపు ఫ్యాన్స్, మరోవైపు నిర్మాతలు ఆనంద తాండవం చేస్తున్నారు. చిత్ర పరిశ్రమ కూడా గతంలో ఎన్నడూ లేనంతగా నిజమైన పండుగ వాతావరణం నెలకొంది. దీనికి కారణం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. చిరంజీవి khaidi no 150, Balakrishna gautamiputra satakarni సంక్రాంతికి ప్రేక్షకుల ముందుకు వచ్చి బంపర్ హిట్ టాకును సొంతం చేసుకున్నాయి. ఈ రెండు చిత్రాలు ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా కర్ణాటక, తమిళనాడు, ఒరిస్సా, మహారాష్ట్రలతో పాటు ఓవర్సీస్లో కలెక్షన్ల వర్షం కురిపిస్తున్నాయి. ముఖ్యంగా ఓవర్సీస్లో చిరంజీవి చిత్రం 2 మిలియన్ల డాలర్ని కుమ్మేయగా బాలకృష్ణ 1 మిలియన్ డాలర్ని దాటేశాడు. ఈ జోరు ఇంకా సాగేలా ఉంది.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.